హాయ్ అండి, good morning. Welcome to my channel Cooking with Likitha. ఇవాళ నేను సప్పడపప్పు మిరియాల చారు చేస్తున్నా. సప్పడపప్పు అంటే కొందరు ముద్దపప్పు అంటారు. దానికోసం ఫస్ట్ ఒక బౌలు, అంటే ఇది వెయిట్ వైజ్గా చూసుకుంటే 130 గ్రామ్స్ ఉంది. దీన్ని ఒక 3 టైమ్స్ కడిగి 1:3 వాటర్ పోసుకొని వస్తా. ఇప్పుడు విజిల్ పెట్టి, అదే కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్స్ రావాలా. ఎందుకంటే సప్పడపప్పు బాగా మెత్తగా ఉడకాల, పలుకు పలుకు అస్సలే ఉండద్దు. కాబట్టి నేను 4 విజిల్స్ తీస్తున్నా. మళ్ళీ నేను ఇవి విజిల్ వచ్చే వరకు మనం మిరియాల చారు చేసుకోవాలి కదా, దానికోసం కావాల్సినన్ని తీసుకొని వస్తా, అంటే అన్నీ రెడీ పెట్టుకొని వస్తా. ఇప్పుడు చారు కోసం తాలింపు వేయాలి కదా, అంటే చారు కోసం అని నూనె వేస్తున్నా. ఎక్కువ నూనె అవసరం లేదు, కొంచెం సరిపోతుంది, ఇంత చాలు. కుక్కర్ అటు సైడ్ పెట్టేసిన విజిల్ వస్తుందని, విజిల్ కూడా వస్తుంది. విజిల్ వస్తే అంత పొంగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కాగింది కదా, చారుకి ఎప్పుడు కూడా తాలింపు మంచిగా అంటే నిండుగా ఉండాలా, అంటే మంచి కళ్ళకు కనిపించాలా. ప్లస్ దానివల్ల చారుకు ఫ్లేవర్ సూపర్ ఫ్లేవర్ వస్తుంది. కాబట్టి కొన్ని ఆవాలు ఎక్కువే, జీలకర్ర ఎక్కువ వేయాలి, మళ్ళీ మెంతులు ఒక్క 5-6 మెంతులు. కానీ మెంతులు అన్నిట్లో వేయాలి, అన్నిట్లో వేస్తే హెల్త్కి మంచిది. కానీ దేంట్లో వేసినా మంచిగా ఫ్రై చేయాలి, అదొక్కటి మర్చిపోద్దు. కొంచెం అంత మినపప్పు, ఇది ఓన్లీ ఫ్లేవర్ కోసం, ఇవి కొంచెం వేసి ఇది తీసేస్తున్నా కూడా. నెక్స్ట్ పసుపు, చారు కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కదా, పసుపు కొంచెం ఎక్కువ వేసిన. ఇవి కొంచెం ఫ్రై కావాలా, మరీ ఎక్కువ ఏం మాడిపోద్దు. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇక తాలింపు ఫ్రై అయింది కదా, సారీ మాటలు తడబడుతున్నాయి. ఇప్పుడు మనం వేసిన ఆవాలు జీలకర్ర అన్నీ ఫ్రై అయినాయి కదా. దీంట్లో ఎల్లిపాయ, ఎల్లిగడ్డ, మిరియాలు, జీలకర్ర ఈ 3 దంచి పెట్టిన అవి దీంట్లో వేసేసిన. ఇది వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై అవసరం లేదు, వెంటనే కళ్ళెమాకు వేసేసేయండి. అంటే మాడిపోనియద్దు, మాడిపోతే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది, అందుకని అంటున్నా. తర్వాత ఎండుమిర్చి, అంటే చారులో మనం కారం వేయము, మిరపకాయలు వేయం, పచ్చిమిరపకాయలు వేయం. కాబట్టి కావాల్సిన కారం మొత్తం ఎండుమిరపకాయల నుండే రావాలా. కాబట్టి మనకు సరిపోయాను. నేను ఒక 10 వరకు వేసిన, అంటే 10ని ముక్కలు చేస్తే 20 అయినాయి కాబట్టి ఇట్లా ఎక్కువగా అనిపిస్తున్నాయి, కానీ 10 వేసిన. కానీ చారులో ఖచ్చితంగా మర్చిపోకుండా వేయాల్సింది ఏంటంటే, ఇవన్నీ మర్చిపోకుండా వేయాలా, కానీ ఈ ఫ్లేవర్ రావాలి. దీని చారు పేరే మిరియాల చారు కాబట్టి మిరియాలు, ఎల్లిపాయ, జీలకర్ర దంచి వేయాలా. కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేయాలి. మిరియాల ఘాటు మనకు తగలాలి కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేయాలి. ఇది మంచిగా ఫ్రై కానీ కొంచెం మాడిపోద్దు మిరపకాయలు, అట్లానే పచ్చి పచ్చిగా ఉండద్దు.
ఇప్పుడు వాటర్ పోస్తున్నా. ఒక 2 గ్లాసుల నీళ్ళు పోస్తాను నేను. ఈ వాటర్ ఏంటంటే మనకి ఎక్కువ చారు కావాలనుకుంటే ఎక్కువ వాటర్ పోయాలా, తక్కువ చారు కావాలనుకుంటే తక్కువ వాటర్ పోయాలా, అంతే. దీనికి ఇంతే పోయాలని ఏం రూల్ లేదు. మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి చారు అయితే 2 పూటలు తింటాం కదా, అందుకని నేను దీంతో ఒక 2.5 or 3 glass water పోస్తా. వాటర్ పోసిన తర్వాత మనం ఉప్పు సరి చూసుకుంటాం, ఉప్పు వేసుకుంటాం కాబట్టి మనం వాటర్ పోసేటప్పుడు మన క్వాంటిటీని బట్టినట్టు వాటర్ పోసుకోవాలా. దానికి రూల్ ఏం లేదు, ఇంతే పోయాలి. 2, ఇంకొక హాఫ్ పోస్తా, ఇంకొక హాఫ్ కూడా పోసిన. ఇప్పుడు చింతపండు, ఇదేం నేను నానబెట్టలే, జస్ట్ కడిగిన అంతే. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత సరిపోతుంది, మరీ ఎక్కువేం అవసరం లేదు, ఎందుకంటే చారుతో సహా ఉడుకుతుంది కాబట్టి పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఉప్పు, ఇప్పుడు మనం పోసిన వాటర్ని తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి అంతే. ఇంత ఉప్పు పడుతుంది. పుల్లగా ఉంటుంది, దీంట్లో కారం ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది చారుకు. చూసుకోండి సాల్ట్. అబ్బా ఇవాళ ఏమైందో మాటలతో తడబడుతూనే. నెక్స్ట్ ధనియాల పొడి. నేను చారులో కొత్తిమీర వేయను, అందుకే ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసిన. ఇప్పుడు ఇది మంచిగా మరగాల, అంటే ఇట్లా మసలాల, ఏమంటారు మీ భాషలో, కాదు ఇంకా వేరే భాషలో తెర్ల కాగనివ్వాలి అంటారు కదా, మేమైతే మంచిగా మసలాలి అంటాం మా తెలంగాణ భాషలో. ఇప్పుడు ఇది విజిల్ పోయింది కదా, ఇప్పుడు ముద్దపప్పు కోసం ఈ సప్పడి పప్పులో అంటే ఈ ఉడికిన కందిపప్పులో సాల్ట్ వేస్తున్నా. ఇది దీనికి మట్టుకే, చారులో ఆల్రెడీ ఉప్పు వేసేసిన కదా. ఇప్పుడు దీన్ని ఇట్లా మంచిగా ఎంపుకోవాలా, అంటే మీ దగ్గర పప్పు గుత్తుంటే దాంతో, లేకుంటే నేనైతే ఎప్పుడు ఇట్లాంటి స్పూన్తోనే అంటా, నాకు ఇదే అలవాటు అయిపోయింది. అయిపోయింది చూడండి మా ముద్దపప్పు. ఇప్పుడు ఇది మంచిగా మసులుతుంది కదా. ఇప్పుడు మనం అప్పుడు దంచుకున్నాం కదా మిరియాలు, ఎల్లిగడ్డ, జీలకర్ర, అది కొంచెం తాలింపులు వేసిన కదా, ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఉడికేటప్పుడు వేయాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తాలింపులో కూడా కొంచెం వేయాలి, అప్పుడే ఆ రెండు ఫ్లేవర్లు ఎంత బాగుంటాయంటే చారుకు అంత టేస్ట్ ఇస్తాయి. ఇప్పుడు ఒక్క నిమిషం మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఏమన్నా ఉప్పు పడితే వేసుకోవచ్చు. నేను కొంచెం గ్లాస్లో వేసుకొని తాగుతున్నాను చూడండి. ఇది ఉట్టిగా కూడా తాగొచ్చు, మనం ఏదో కషాయం తాగినట్టు కాకుండా అది మనం మిరియాల కషాయం, మిరియాల కషాయంలో ఇంకొంచెం టేస్ట్ ఏదో యాడ్ అయినట్టు ఉంటుంది తాగితే. కాబట్టి ఉట్టికి కూడా తాగి చూడొచ్చు. ఇవ్వండి నేను తాగి చూస్తున్నా, తాగి చూసి ఏమన్నా పడితే వేద్దామని చూస్తున్నా, తాగుతున్నా, చెప్తా ఉండండి. ఏం పట్టదు, చాలా బాగుంది. ఒక్క నిమిషం మసలంగానే స్టవ్ ఆఫ్ చేసేస్తా. అంటే ఇప్పుడు మనం ఎల్లిగడ్డ వేసినాం కదా, అదొకటే నిమిషం మసలాలి, ఎక్కువ అవసరం లేదు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చారు. ఈ చారులో ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుంది తెలుసా. నేను ఇవాళ మీకు అన్నం కలిపేటప్పుడు కూడా చూపిస్తా, ఓకేనా? మా చారు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇవాళ మా వంట మిరియాల చారు, సపడపప్పు, అన్నం, నెయ్యి, పెరుగు, ఊరగాయలు అయితే కామన్. ఓకేనా? బాయ్ అండి.